అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవానికి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. దేశ విదేశాల్లోని రామభక్తులు రకరకాలుగా పూజల్ని చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అమెరికాలోని హ్యూస్టన్లో రామభక్తులు వినూత్న రీతిలో తమ భక్తిని చాటుకున్నారు. టెస్లా కార్ లైట్ షోతో రామ్ అనే అక్షరాలు వచ్చేలా అద్భుతంగా ప్రదర్శన ఇచ్చారు. 100 మంది టెస్లా కార్ల యజమానులు రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా సంతోషాన్ని తమదైన శైలిలో తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం శ్రీ గురువాయూరప్పన్ కృష్ణ దేవాలయంలో లైట్ షో కోసం సమావేశమయ్యారు. చుట్టుపక్కల ఉన్న వందలాది మంది రామభక్తులు, స్థానికులను ఈ లైట్ షో ఆకర్షించింది. 100 కార్లు పార్కింగ్ స్థలంలో పార్క్ చేసి ఉన్నాయి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే సాంగ్ ప్లే అవుతుండగా కార్ల నుంచి బీట్కు అనుగుణంగా లైట్లు వేశారు. టెస్లా కార్ డ్రైవర్లు సాంగుకు అనుగుణంగా హెడ్లైట్లను ఒకే సమయంలో ఆఫ్ ఆన్ చేస్తూ రామ్ అనే అక్షరాలు వచ్చే విధంగా లైట్ షో నిర్వహించారు. అందమైన లైట్ షో ముగిసిన వెంటనే అందరూ ఆరతి ఇవ్వడానికి ఆలయంలోకి చేరుకున్నారు. ఇతర భక్తులతో కలిసి రాముడు, కృష్ణుడికి సంబంధించిన అద్భుతమైన భజనలు పాడారు. భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పారు. షో నిర్వాహకులలో ఒకరైన విశ్వ హిందూ పరిషత్కు చెందిన అఖిలేష్ అమర్. జనవరి నుండి విహెచ్పికి చెందిన వారు యుఎస్లో 21 రాష్ట్రాల్లోని 41 నగరాల్లో 51 భారీ కార్ ర్యాలీల్ని నిర్వహించామని ఆయన చెప్పారు.